యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. హింసలో దాగిన మహిమ. నీతి నిమిత్తము హిం హింసింపబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదవ వచనం. దేవుని మార్గంలో నడిచే ప్రతి ఒక్కరికి హింస కొత్తది కాదు. బైబిల్లో ప్రవక్తలు, అపొస్తలులు, ఇంకా స్వయంగా యేసు వీరందరూ సత్యం కోసం నిలబడినందుకే హింసించారు. కాబట్టి హింస మన లోపాన్ని కాదు, మన నడుచు మార్గం సరైనదని నిరూపణ. హింస అనేది సహించవలసిన బాధ మాత్రమే కాక దేవుడు మనలో నిర్మిస్తున్న స్వభావానికి చేసే శుద్ధీకరణ. అగ్ని బంగారాన్ని శుద్ధి చేసినట్లు పరీక్షలు మన విశ్వాసాన్ని మరింత నిర్మలంగా మారుస్తాయి. ప్రపంచం నిన్ను అంగీకరించకపోవడం దేవుడు నీలో తన రాజ్యాన్ని నాటుతున్న సాంకేతికం కావచ్చు. ఎందుకంటే సత్యం ఎప్పుడూ చీకటితో సమాధాన పడదు. అంధకారం వెలుగును చూసి మౌనంగా ఉండదు, కానీ అందుకే వెలుగు ప్రకాశిస్తుంది. కాబట్టి నీతి కోసం నీవు అపహాస్యం, విమర్శలు, ఒంటరితనం ఎదుర్కొంటే అది ఓటమి కాదు, రాజ్యానికి మారు పేరు. అది శిక్ష కాదు, పిలుపు. యేసు చెప్పినట్లే పరలోక రాజ్యం నీది. అది ఆశీర్వాదం కాదు, పరలోక పౌరసత్వం ప్రకటన. బాధ తాత్కాలికం, మహిమ శాశ్వతం. హింస హింసను పగగా చూడకండి, దానిని క్రీస్తుతో మీ సంబంధానికి వచ్చిన గుర్తింపుగా చూడండి. ఆమెన్.